కూడా ఫస్ట్ ఇదండి ఒకటి, అది ఒక 50 మీటర్లు అండి.
అవునండి. హ్మ్.
అది క్లోజ్ చేసాం.
హ్మ్.
రాత్రి ఏమో సెకండ్ అండి, ఇది ఒక 60 మీటర్లు అండి. అది ఇదేమో 90 మీటర్లు, ఇది 100 మీటర్లు.
ఓకే.
ఇప్పుడు మనం ఒక 10 మీటర్లు క్లోజ్ చేసామండి. ఇది ఈ రోజు లక్కీగా ఏంటంటే ఈవేళ వాతావరణం ఫస్ట్ అంటే ఈ 5 రోజులు చాలా బాగుందండి.
వాతావరణం కొంచెం బానే ఉంది. అవును.
అది లేకపోతే అసలు ఈ నడిచి పొజిషన్ కాదండి, అసలు మొత్తం బళ్ళు జారిపోవడం, ఇవన్నీ బ్లాక్ కాటన్ సాయిల్.
అవును. అదే అవును.
ఇది పెరిగితే మనకి ఏంటంటే ఈ ఫ్లో గట్టి కొడుతుందంటే మనం వేసిన మెటీరియల్లో ఒక 20% కొంత పోతుంది.
కొట్టుకుపోతుంది. ఆ!
అయితే అందుకనే మళ్ళీ 1 టన్ వెయిటేజ్ ఉన్నాయి ఎక్కువ ప్రిఫర్ చేసి అక్కడ గ్రేడింగ్ చేసి ఇవే చేస్తున్నామండి.
హ్మ్.
కొంచెం ఇంటీరియర్ అయిపోవడం వల్ల మెటీరియల్ తెచ్చుకోవడానికి కానీ పనులు చేసుకోవడానికి ఇది కూడా 15 ఫీట్ దాకా డెప్త్ ఉందండి ఇక్కడ.
అదేనండి. ఆ!
నెక్స్ట్ టైం లూజ్ సాయిల్ కూడా లూజు, భయపడుతున్నారు వీళ్ళు.
హ్మ్.
ఇది వాళ్ళు కూడా ఆల్టర్నేటివ్ ఏమీ లేదు.
ఇటువైపు 3 గండ్లు.
3 గంటలు 7 అండి, 7 గంటలు.
అటువైపు 7.
పైన పులివాగానే దానికి 3 గంటలు ఉన్నాయి.
అవును. ఆ!
అంటే ఇవి అఫీషియల్గా ఐడెంటిఫై చేసిన గంటలు.
గండ్లు. ఆ!
మిగిలిన ఏంటంటే గండ్లు పడలేదు కానీ ఏ క్షణంలో పడేలాగా ఉన్నాయండి. బండ్లు అంతా స్ట్రెంగ్త్ లేవు, అంటే అండలయ్యి జారి, అంటే దాని మీద వాటర్ ఫ్లో అయిపోయిందండి పైన ఆ హైట్లో వచ్చిందండి వాటర్.
హ్మ్. అవును. ఆ!
ఇప్పుడు వాళ్ళ పైన అండి ఆ వాటర్ ఫ్లో అయ్యి ఇంక ఈ బ్రిడ్జెస్ పడ్డాను.
పైదాకా గండు పైదాకా.
కృష్ణాకి దీని నుంచి వెళ్తుందండి పట్టిసీమ అది.
హ్మ్.
అందుకని పోలవరం నీరు వెళ్ళాలి కదా అని దీన్ని 35,000కి ఎక్స్టెండ్ చేసి లైనింగ్ పెట్టారు.
హ్మ్.
మన టైంలో 80% దాకా అయినాయి. ఈ జగన్మోహన్ రెడ్డి వచ్చిన తర్వాత ఇంక అసలు మొత్తం 6 బస్తా సిమెంట్ కానీ 1 రూపాయి పని కానీ చేయలేదండి.
హ్మ్.
ఇంకా
హ్మ్. 195 పనులు క్యాన్సిల్ చేశారండి. మేజర్ మనది బుడమేరు.
బుడమేరు ఉందండి, బుడమేరు ఉంది.
బుడమేరు మేజర్ ఉందండి.
ఇప్పుడు ఇక్కడ రైతులు కూడా చెప్తున్నారు,
40 కోట్లు 50 కోట్లు ఉంది.
అప్పుడు ఈ పట్టిసీమ నీరు వెళ్ళేది కాబట్టి బాబు గారి టైంలో ప్రతి కిలోమీటర్కి ఒక లస్కర్ని పెట్టి పచ్చగడ్డి కూడా మొలవకుండా జాగ్రత్త రోడ్డు అంత క్లియర్గా ఉంటుంది అండి.
హ్మ్.
వాతావరణం ఎట్లా ఉంటే రేపు మార్నింగ్ చేసేస్తాను.
అదేనండి. ఆ! ఈసారి విజయవాడ ఎదుర్కొనేటువంటి ఈ పరిస్థితి ఏదైతే ఉందో ఇంతకు ముందు అన్నడు ఇంత విపరీతంగా ఎదుర్కోలేదు అనేటువంటి విషయం మనందరికీ తెలుసు. అనుకోని విధంగా కురిసినటువంటి వానలు, దానికి తోడు ఇక్కడ బుడమేరు ఏదైతే ఉందో బుడమేరుకు సంబంధించినటువంటి గట్లు లెఫ్ట్ సైడ్ ఏదైతే ఉందో అంటే విజయవాడ వైపుకి 3 గంటలు పట్టడం, అదే విధంగా రెండో వైపున 7 గంటలు పట్టడం.
అన్నా వెనక్కి పెట్టాను కెమెరా, నువ్వు రూమ్ వచ్చేస్తుంది.
ఇది దీనివలన మొత్తం విజయవాడ మునిగిపోయేటువంటి పరిస్థితిని మనం అందరం కూడా చూస్తున్నాం ఇవాళ.
కొంచెం వెనక్కి తిరుగు, ఒక అడుగు వెనక్కి,
ఇది చాలా బాధాకరం.
ఒక అడుగు వెనక్కి వేసుకోవాలి మరే.
వేలాది మంది ప్రజలు ఇవాళ ఇబ్బందుల్లో ఉన్నారు. అయినప్పటికీ కూడా రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాలు రెండూ కూడా, ఇటు బాబు గారి నాయకత్వంలో రాష్ట్ర ప్రభుత్వం, అటు మోడీ గారి నాయకత్వంలో కేంద్ర ప్రభుత్వం, ఈ రెండు ప్రభుత్వాలు మంచి సమన్వయంతో పనిచేసి ముందుకు వెళ్తున్నటువంటి సందర్భంలో ఒక రకంగా చెప్పాలంటే రికార్డ్ సమయంలో ప్రజల సమస్యల్ని అర్థం చేసుకుంటూ ప్రజల్ని ఆదుకుంటూ ఈ రోజు ప్రభుత్వాలు ముందుకు వెళ్తున్నటువంటి విషయాన్ని మనం అందరం కూడా ఇక్కడ గమనించాలి. ఈ వరద పరిస్థితి ఇక్కడ ఏర్పడిన వెంటనే చంద్రబాబు నాయుడు గారు మోడీ గారితో మాట్లాడటం, వెంటనే మోడీ గారు స్పందించి అక్కడ నుండి ఎన్డీఆర్ఎఫ్ ఎన్డీఆర్ఎఫ్ టీమ్స్ ఏదైతే ఉన్నాయో వారిని ఇక్కడ పంపించడం, అదేవిధంగా ఇవాళ నిన్ననే ఆర్మీ వాళ్ళు కూడా వచ్చారు. మూడవ గంట ఏదైతే ఉందో ఇక్కడ పూడ్చడానికి, రాష్ట్రానికి తమ సహకారాన్ని అందించడానికి ఆర్మీ కూడా ఇక్కడికి రావడం, ఇదంతా చూసినట్లయితే సమన్వయంతో ప్రజల కష్టాలు తీర్చడానికి ఏ విధంగా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు పనిచేస్తున్నాయో ప్రజలందరూ కూడా గమనిస్తున్నారు అని చెప్పి నేను భావిస్తున్నాను. అదేవిధంగా ఈ యొక్క ప్రమాదం ఏదైతే మనకి వాటిల్లిందో, ఇంతకు ముందు ఉన్నటువంటి ప్రభుత్వంలో కూడా పెద్ద ఎత్తున వనరులు సమకూర్చిన, అంతకు తెలుగుదేశం ప్రభుత్వంలో పెద్ద ఎత్తున ఫండ్స్ సమకూర్చినా కూడా ఈ బండ్లన్నింటినీ స్ట్రెంథెన్ చేయాలి అనేటువంటి భావనతోటి ఈ యొక్క డబ్బు సమకూర్చినా కూడా ఇంతకు ముందున్నటువంటి ప్రభుత్వం సంపూర్ణంగా దీన్ని క్యాన్సిల్ చేసేసి, మనందరికీ తెలియనటువంటి విషయం కాదు, బుడమేరుకు సంబంధించి దగ్గర దగ్గర ఒక 300 కోట్లు, 90 కోట్లకు సంబంధించినటువంటి పనులు ఏవైతే ఉన్నాయో వాటిని క్యాన్సిల్ చేయడం జరిగింది.
300 కోట్లు.
300 కోట్లకు సంబంధించినటువంటి పనులు క్యాన్సిల్ చేయడం జరిగింది. దాన్ని పర్యవసానంగా చివరికి ఒక గడ్డి మొలక కూడా తీసివేయనటువంటి పరిస్థితి, అంటే ఎటువంటి మెయింటెనెన్స్ లేకుండా ఇవాళ బండ్లు ఇంత ఈ స్థాయిలో బలహీనపడ్డాయంటే ఇంతకు ముందున్నటువంటి ప్రభుత్వ హయాంలో కనీసం కూడా ఒక చిటికెడు మట్టి అక్కడ వేయనటువంటి సందర్భంలోనే ఈ రకంగా ఇబ్బందికర పరిస్థితుల్ని విజయవాడ వాసులు, విజయవాడ ప్రాంతం కూడా ఎదుర్కొంటుంది అనేటువంటి విషయం. ఏదేమైనప్పటికీ కూడా ఈ రోజు రాష్ట్ర ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో రిలీఫ్ ఫండ్ ఏదైతే అందిస్తున్నారు, నిన్ననే శివరాజ్ సింగ్ చౌహాన్ గారు రావడం జరిగింది విజయవాడకి, కేంద్ర వ్యవసాయ శాఖ మంత్రి వచ్చి ఇక్కడ ఉన్నటువంటి డ్యామేజ్ ఏదైతే ఉందో అది ఇళ్లకు కావచ్చు, పంట పొలాలకు కావచ్చు, వీటన్నిటిని పరిశీలించడానికి రిపోర్ట్ తయారు చేసి కేంద్రానికి ఇవ్వడానికి మోడీ గారు వారిని పంపించారు. వారు నిన్న జక్కంపూడి అటువైపు అంతా కూడా తిరగడం జరిగింది. ఇవాళ కేసరపల్లి అటువైపు వెళ్ళి రైతులతో కూడా స్వయంగా వారు సంభాషించడం జరిగింది. రైతులు కూడా పెద్ద ఎత్తున పంట నష్టపోయినటువంటి సందర్భంలో అటు బనానా కావచ్చు, లేదా పసుపు కావచ్చు, లేదా మనకి కంద కావచ్చు, ఇటువంటి పొలాలన్నీ కూడా వరితో కూడా నష్టపోయినటువంటి సందర్భంలో ఇవాళ నెమ్మదిగా నీరు తగ్గుతున్నటువంటి నేపథ్యంలో జరిగినటువంటి డ్యామేజ్ కూడా అంచనా వేసేటువంటి అవకాశం ఉంటుంది. ఆ అంచనాలన్నీ కూడా కేంద్ర ప్రభుత్వానికి ఇవాళ రేపట్లో సమర్పిస్తామని చంద్రబాబు గారు కూడా చెప్పడం జరిగింది. కనుక కేంద్ర ప్రభుత్వం కూడా వెంటనే స్పందించి తక్షణ సహాయం, అదేవిధంగా లాంగ్ టర్మ్ సహాయం, ఈ రెండు కూడా ఏ విధంగా చేయాలో దృష్టి పెడతామని చెప్పి శివరాజ్ సింగ్ చౌహాన్ గారు కూడా చెప్పారు. మేము సైతం వారధులుగా ఉంటూ రాష్ట్రానికి జరిగినటువంటి డ్యామేజ్ ఏదైతే ఉందో, ఏదైతే కోల్పోయిందో దాన్ని కూడా పూడ్చడానికి మా వంతు కృషి, మా వంతు బాధ్యతను మేము ఖచ్చితంగా నిర్వహిస్తాం.